అందరికీ నమస్తే, నేను మీ చెన్నా చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను రమణ మహర్షి గారి గురించి మాట్లాడుతున్నాను. ఈయన ఒక భారతీయ ఋషి, జీవన ముక్తుడు. ఈయన అసలు పేరు వెంకటరామన్ అయ్యర్. భగవాన్ రమణమూర్తి పేరుతో ప్రాచుర్యం పొందారు. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిది డిసెంబర్ ముప్పైవ తేదీన తిరుచులి విరుదునగర్ లో పుట్టారు. ఈయన హిందూ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆయన తమిళ శైవ భక్తులైన అరవై మూడు నాయళ్ళు పట్ల భక్తిభావం, అరుణాచలం వైపు వెళ్ళాలనే కోరిక పుట్టింది. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆయనకు మరణ భయం కలిగింది. ఆ అనుభవం వల్ల తనలో తాను తరచి చూసుకోవడం మొదలుపెట్టారు. తనలో ఏదో ప్రవాహ శక్తి, ఆవేశం ఉన్నట్లు కనుగొన్నాడు. అదే ఆత్మని ఆయనకు అనుభవం కలిగింది. పదహారు సంవత్సరాల వయసులో మోక్ష జ్ఞానం పొంది తిరువన్నామలైలోని అరుణాచల పర్వతాలపై స్థిరపడ్డాడు. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించినను మోక్ష జ్ఞానం పొందిన తర్వాత తనను అతి యాస్మికగా ప్రకటించుకున్నాడు. ఆయనను అవతారంగా భావించి వచ్చే భక్తులు ఆయన దర్శనం కోసం విరివిగా వచ్చేవారు. తర్వాత సంవత్సరాలలో ఆయన చుట్టూ ఒక ఆశ్రమం ఏర్పడింది. ఈ ఆశ్రమంలో భక్తులు ఆయన చుట్టూరా మౌనంగా కూర్చోవడం, అప్పుడప్పుడు ప్రశ్నలు అడగడం ద్వారా ఆయన నుంచి ఉపదేశం పొందుతూ ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పైవ దశకంలో ఆయన బోధనలు పాశ్చాత్య దేశాలలో కూడా వ్యాపించడం మొదలైనది. దాంతో ప్రపంచవ్యాప్తంగా జ్ఞానిగా గుర్తింపు లభించింది. రమణ మహర్షి భగవంతుని తెలుసుకోవడానికి పలు రకాల సాధనలను, మార్గాలను ఆమోహించాడు. కానీ అజ్ఞానాన్ని తొలగించేందుకు ఆత్మచింతన కొరకు స్వీయ విచారణ వాటిలో ముఖ్యమైనది అని తరచూ చెప్పేవారు. ఆయన బోధనలో ప్రధానమైనది మౌనం లేదా మౌనముద్ర. ఈయన చాలా తక్కువగా ప్రసంగించేవారు. తన మౌనంతో సందేశం పొందలేని వారికి వారికే మాటల ద్వారా మార్గం చూపేవారు. ఇతని బోధనలో విశ్వజనీనమైన ఆత్మజ్ఞానం ప్రధానాంశంగా ఉండేది. ఎవరైనా ఉపదేశించమని కోరితే స్వీయ బోధన ఉత్తమమని, ఇది సూటి మార్గమని, తద్వారా మోక్షం మోక్షం సులభ సాధ్యమని బోధించేవారు. అతని అనుభవం అద్వైతం జ్ఞానయోగాలలో ముడిపడి ఉన్నా కూడా అడిగిన వారి మనస్థితి బట్టి వారికి భక్తి మార్గాలు బోధించేవారు. ఈయన తండ్రి పేరు సుందరయ్యర్, ఆయన తల్లి పేరు అలగమ్మాల్.
మొత్తం నలుగురు పిల్లల్లో ఈయన రెండవ వాడు. తనకి ఇద్దరు సోదరులు, నాగస్వామి, సుందరం. ఒక సోదరి పేరు అలమేలు. ఈయన పరాశర గోత్రానికి చెందినవాడు. వీరి కుటుంబము స్మార్త బ్రాహ్మణులు. వీరు తమ గృహాలలో శివుడిని, విష్ణువును, గణపతిని, అమ్మవారిని ఆరాధిస్తూ ఉండేవారు. వెంకటరామన్కు ఏడు సంవత్సరాలు వయసులో ఉపనయనం జరిగిందని. ఆయన ఏక ఏకసంధ గ్రాహి, మంచి జ్ఞాపక శక్తి ఉండేది. తమిళ పద్యాలు బాగా గుర్తు పెట్టుకుని చెప్పేవారు. నరసింహ అనే రచయిత ప్రకారం రమణులు చిన్నతనంలో బాగా నిద్రపోయేవారు. ఎలాంటి నిద్ర అంటే ఇతను నిద్రపోయినప్పుడు తోటి పిల్లలు ఇతన్ని నడిపించి దూరంగా తీసుకువెళ్ళి బాదినా తెలిసేది కాదు. ఆయనకు పన్నెండు సంవత్సరాల వయసులో ఉండగానే ధ్యానంలో గాఢమైన స్థితికి చేరుకున్న సందర్భాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల ఇరవైవ దశకంలో తమిళంలో వచ్చిన ఆయన జీవిత చరిత్ర రమణ విజయంలో మదురైలో ఆయనకు మరణానికి చేరువైనట్లు కలిగిన కొన్ని అనుభవాలు గురించి ఎలా ఉంది. గత జన్మలో నేను చేసిన అసంపూర్ణ అభ్యాసం నన్ను అంటిపెట్టుకునే ఉన్నది. నేను నా దేహాన్ని మర్చిపోయినా దృష్టినంతా లోపలికి కేంద్రీకరిస్తాను. ఒక్కోసారి నేను ఒక దగ్గర కూర్చుని ఉంటాను, కానీ నాకు స్పృహ వచ్చి లేచేసరికి మరెక్కడో మూలన పడుకుని ఉంటాను అని చెప్పాడు. వెంకటరామన్ పదకొండేళ్ల వయసులో ఉన్నప్పుడు చదువు కోసం తండ్రి ఆయనను డిండిగల్లో ఉంటున్న వాళ్ళ చిన్న అన్న సుబ్బయ్యర్ దగ్గరికి పంపించారు. అక్కడ ఆంగ్ల పాఠశాలలో చదివితే ఇండియన్ సివిల్ సర్వీసెస్లో చేరడం సులభమవుతుందని ఆయన ఆలోచన. తిరుచుల్లిలోని పాఠశాలలో కేవలం తమిళంలోనే విద్యాబోధన చేసేవారు. రమణులు మూడు సంవత్సరాలు అక్కడే చదివారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో సుబ్బయ్యర్కు మదురైకి బదిలీ అయింది. ఆయనతో పాటు వెంకటరామన్, ఆయన అన్న నాగస్వామి కూడా తరలి వెళ్ళారు. డిండిగల్లో ఉన్నప్పుడు వెంకటరామన్ ఒక సంవత్సరం పాటు హిందూ పాఠశాలలో చదివారు. అక్కడ ఆంగ్లంలోనే బోధించేవారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ఫిబ్రవరి పద్దెనిమిదిన వెంకటరామన్ తండ్రి సుందరం అయ్యార్ హఠాత్తుగా మరణించారు. ఆయన మరణం తర్వాత కుటుంబం విడిపోయింది. వెంకట్రామన్, నాగస్వామి మాత్రం మదురైలోని సుబ్బయ్యర్ దగ్గర ఉండిపోయారు. వెంకట్రామన్ మొదటిలో స్కాట్ మిడిల్ స్కూల్, తర్వాత అమెరికన్ మిషన్ హై స్కూల్ లో చదివారు. అక్కడ ఆయనకు క్రీస్తు మతంతో పరిచయం ఏర్పడింది. పద్దెనిమిది వందల తొంభై ఐదు నవంబర్లో పదిహేనవ శతాబ్దానికి చెందిన వీర శైవ కవి చామరసన్ రచించిన ప్రభులింగ లీలే అనే కన్నడ పద్య కావ్యానికి తమిళ రూపం చదివాడు. దాన్ని బట్టి అరుణాచలం అనే పవిత్ర ప్రదేశం నిజంగా ఉన్నదని తెలుసుకున్నాడు. ఆ కావ్యంలో ఉన్న పన్నెండో శతాబ్దానికి చెందిన కవి, తత్వవేత్త అల్లమ ప్రభువును గురించి కూడా తెలుసుకున్నాడు. డాక్టర్ ప్రసన్న సంతెకాడూర్ రాసిన ఎత్తన అల్లమ ప్రభు, ఎత్తన రమణ అనే పుస్తకాలలో అల్లమ ప్రభు రమణమూర్తిపై చూపిన ప్రభావాన్ని గురించి వివరించారు. ఆయనకు చిన్న వయసు నుంచే తనలో జరిగే ఆధ్యాత్మిక మార్పులు ఏదో ఒక రూపంలో తెలుస్తూనే ఉన్నాయి. ఆత్మ సాక్షాత్కారం గురించి పూర్తిగా ఎరుక రాగానే ఆ అనుభవం ఆయన్ను ముంచెత్తింది. ఆ సమయంలోనే ఆయన సెక్కిలర్ రాసిన పెరియ పురాణం చదివారు. అందులో అరవై మూడు మంది నాయనార్ల జీవిత చరిత్రలున్నాయి. అది ఆయన జీవితంపై విశేష ప్రభావాన్ని చూపింది. అంతేకాక భగవంతునిలో లీనమవడం సాధ్యమే అని నిరూపించింది. హోస్బోర్న్ ప్రకారం ఆయన మధుర మీనాక్షి దేవాలయానికి దర్శనానికి వెళ్ళినప్పుడల్లా ఆధ్యాత్మిక చైతన్యం మేలుకునేది. కానీ రమణులు మాత్రం అప్పటికి ఎనిమిది నెలల తర్వాత తనకు నిజంగా ఆత్మ సాక్షాత్కారం అయిన తర్వాత మతం, ఆధ్యాత్మికతపై పూర్తి ఆసక్తి కలిగిందని చెప్పుకున్నాడు. రచయిత నరసింహ ప్రకారం పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఆయనకు పదహారేళ్ల వయసులో మరణం గురించి విపరీతమైన భయం వేసింది. ఆయనలో ఏదో తెలియని ఆవేశం, శక్తి ప్రవేశించినట్లు అయింది. ఆయన శరీరం స్థాణువులా అయిపోయింది. అప్పుడే ఆయన ఆత్మ పరిశీలనకు ఉపక్రమించారు. అసలు మరణించేదేది అనే ప్రశ్నకు మరణం తన శరీరానికే అని తెలుసుకున్నాడు. కానీ ఎప్పటికీ తనలో ఉండే శక్తియే ఆత్మ అని గ్రహించాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత బడి చదువులపైన, స్నేహితులు, బంధువుల పట్ల ఆసక్తి సన్నగిల్లింది. దేవుడు అకస్మాత్తుగా వచ్చి తన ఎదుట వాలుతాడని తలుస్తూ బడిలో పరధ్యానంగా కూర్చునేవాడు. ఎవరితో కలవకుండా ఒంటరిగా కూర్చుని తనలో ఉన్న శక్తి మీదే దృష్టి కేంద్రీకరిస్తూ ఉండేవాడు. ప్రతిరోజు మీనాక్షమ్మవారి గుడికి వెళ్ళి నటరాజస్వామిని, అరవై మూడు మంది నాయనార్ల విగ్రహాలను చూస్తూ వారు చూపిన భక్తి భావాలు తనకు కూడా కలగచేయమని, వారి మీద చూపిన అనుగ్రహం తన మీద కూడా చూపమని భగవంతుని వేడుకుంటూ ఉండేవారు. తన కుటుంబ సభ్యులు సన్యాసం స్వీకరించడానికి ఇష్టపడడని తెలుసుకుని సోదరునితో తాను ప్రత్యేక తరగతులకు హాజరవుతున్నానని చెప్పి పద్దెనిమిది వందల తొంభై ఆరు ఆగస్టు ఇరవై తొమ్మిది నాడు రైలెక్కి పద్దెనిమిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ఒకటిన తిరువన్నామలైకి చేరుకున్నారు. జీవితాంతం అక్కడే ఉన్నారు. తిరువన్నామలై చేరుకున్న వెంకటరామన్ మొదట అరుణాచలేశ్వర దేవాలయాన్ని సందర్శించారు. కొన్ని వారాలు అక్కడే ఉండి వెయ్యి లింగాల మండపంలో బస చేశారు. ఎవరికీ కనపడకుండా మాటాల లింగం దగ్గరకు చేరుకుని కొన్ని రోజుల పాటు గాఢమైన సమాధి స్థితిలో మునిగిపోయారు. ఆ స్థితిలో ఆయనకు అక్కడ ఉన్న క్రిమికీటకాలు శరీరాన్ని కొడుతున్నా తెలియలేదు. చివరికి ఆలయంలో ఉండే శేషాద్రి స్వామి ఆయనను గమనించి కాపాడడానికి ప్రయత్నించారు. ఒక ఆరు వారాల పాటు సుదీర్ఘ సమాధిలో ఉండిపోయిన రమణులను బయటకు తెచ్చి శరీరాన్ని శుభ్రం చేశారు. తర్వాత రెండు నెలల పాటు సుబ్రహ్మణ్య ఆలయంలో ఉన్నారు. పద్దెనిమిది వందల తొంభై ఏడు ఫిబ్రవరి నాటికి ఆయన తిరువన్నామలైకి చేరుకుని తర్వాత అక్కడికి ఒక మైలు దూరంలో ఉన్న గుడుముక్తం దేవాలయానికి చేరుకున్నారు. అక్కడ పళనిస్వామి అనే వ్యక్తి ఆయనను చూడడానికి వెళ్ళారు. ఆయనకు రమణును చూడగానే అంతులేని సమృద్ధి, శాంతం కలిగింది. ఆ సమయంలో ఆ సమయం నుంచి ఆయన జీవితాంతం రమణులకు సేవ చేస్తూనే ఉన్నారు. ఆయన చుట్టుపక్కలకు వెళ్ళి భిక్ష స్వీకరించి తనకు రమణులకు ఆహారం వండి పెట్టేవారు. ఆయన తన శరీరాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఆయనను అస్తమాను కుడుతూ ఉండే చీమలు కూడా పట్టించుకునేవాడు కాదు. ప్రశాంతమైన మౌనం, ఆధ్యాత్మిక సాధనలు నెమ్మదిగా సందర్శకులను ఆకర్షించాయి. అక్కడ ఉన్నట్లు వారి కుటుంబానికి తెలిసింది. ఇంటికి రమ్మని వేడుకున్నారు. రమణులు మాత్రం మౌనంగా ఉండిపోయారు. పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది సెప్టెంబర్లో ఆయన అరుణాచలానికి తూర్పు దిక్కున ఉన్న పావలక్కురులు లోని శివుని దేవాలయానికి వెళ్ళారు. అక్కడకు తన మాతృమూర్తి వచ్చి బతిమలాడినా తిరిగి వెళ్ళడానికి ఒప్పుకోలేదు. అక్కడ సద్గురు గుహలో కొన్నాళ్ళున్నారు. తర్వాత నమశివాయ గుహలో కొన్నాళ్ళున్నారు. తర్వాత పదిహేడు ఏళ్ల పాటు విరూపాక్ష గుహలో నివాసం ఉన్నారు. ఒకసారి ప్లేగు వ్యాధి ప్రబలినప్పుడు మాత్రం పచ్చయమ్మన్ గుడిలో ఉన్నారు. ఆయనను చూడడానికి చాలామంది సందర్శకులు వచ్చేవారు. వారిలో కొంతమంది ఆయనకు భక్తులయ్యారు. కావ్యకంఠ గణపతి మునిగా పేరుగాంచిన తెలుగు వేద పండితుడు అయ్యర సోమయాజుల గణపతి శాస్త్రి ఆయనను సందర్శించారు. పంతొమ్మిది వందల ఏడులో రమణులను చూడడానికి చూడడానికి వచ్చారు. గణపతి శాస్త్రి తన శిష్యులకు కూడా ఉపదేశాన్ని అందించారు. పంతొమ్మిది వందల పదకొండులో భారతదేశంలో పనిచేసిన పోలీస్ అధికారి ఫ్రాంక్ హంఫ్రీస్ రమణమూర్తిని చూడడానికి వచ్చిన మొట్టమొదటి పాశ్చాత్యుడు. నరసింహ రాసిన సెల్ఫ్ రియలైజేషన్ అనే పుస్తకం అనుబంధంలో ఇలా రాశాడు. పంతొమ్మిది వందల పన్నెండు రమణ మహర్షి తన శిష్యుల సమక్షంలో ఉన్నప్పుడు ఒక మాదిరి మోచరాగ లాగా వచ్చేది. ఆ సమయంలో ఆయనకు సార్లు తెల్లటి కాంతితో కళ్ళు బయళ్ళు గమ్మేది. మూడోసారి చూపు కనిపించేది కాదు. తల తిరుగుతున్నట్టు అనిపించేది. గుండె ఆగిపోయినట్లు, శ్వాస నిలిచిపోయినట్లు, చర్మం నీలంగా మారిపోయినట్లు కనిపించేవి. ఈ స్థితి సుమారు పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉండేది. తర్వాత శరీరం ఒక రకమైన కుదుపుకు లోనై సాదా స్థితికి వచ్చేది. పంతొమ్మిది వందల పదహారులో రమణ మహర్షి తల్లి తమ్ముడు ఎంతో కలిసి తిరువన్నామలైలో జీవించడానికి వచ్చేశారు. స్కందాశ్రమంలో రమణులు పంతొమ్మిది వందల ఇరవై రెండు దాకా ఉన్నారు. ఈ సమయంలోనే రమణులు అరుణాచలేశ్వరునిపై ఐదు గీతాలు రచించారు. రమణ మహర్షి పంతొమ్మిది వందల ఇరవై రెండు నుండి పంతొమ్మిది వందల యాభైలో ఆయన మరణించేదాకా ఆయన తల్లి సమాధి చుట్టూ ఏర్పడ్డ ఆశ్రమంలో ఉన్నాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నుంచి ఆయన స్కందాశ్రమానికి వెళ్లకుండా కొండ కిందనే ఉండిపోయాడు. నెమ్మదిగా రమణాశ్రమంలో ఒక గ్రంథాలయం, వైద్యశాల, పోస్టాఫీస్, ఇంకా చాలా సౌకర్యాలు ఏర్పడ్డాయి. రమణులు చాలా సాధారణమైన సన్యాసి జీవితాన్ని గడిపేవాడు. ఆయన గురించి విచిత్రముగా రాసిన డేవిడ్ గాడ్మ్యాన్ ప్రకారము అందరూ అనుకున్నట్లు ఆయన ఎక్కువ సమయంలో మౌనంగా కూర్చుని గడిపాడన్నది అవాస్తవం. ఆయన తల్లి ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆశ్రమం అభివృద్ధి చెందడం మొదలుపెట్టినప్పటికీ ఆయన ఆరోగ్యం దెబ్బతినేందుకు ఆశ్రమంలో వంట కార్యక్రమాలు, విస్తరాకులు కొట్టడం ఇలాంటి కార్యక్రమాలలో చురుగ్గా ఉండేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నరసింహ రాసిన Self Realization the Life and Teachings of Maharishi అనే గ్రంథం తొలిసారిగా ప్రచురితమైంది. ఆయన గురించి అప్పటికే భారతదేశం అంతా తెలిసిపోయింది. అప్పటికే పాల్ బ్రింటన్ అనే ఆంగ్లేయుడు భారతదేశంలో సంచరిస్తూ ఆయనను కలిశాడు. తర్వాత ఆయన అనుభవాలు రహస్య భారతదేశంలో నా అన్వేషణ అనే పుస్తకం రాశాడు. బ్రంటన్ అనే పేరు.
బ్రంటన్ రమణాశ్రమంలో ఉండగానే ఆయనకు విశ్వ చైతన్య భావన కలిగింది. దీని తర్వాత పరమహంస యోగానంద, సోమాషెట్ మోమ్, మెర్సిటీస్ అకోస్టా రమణ మహర్షిని సందర్శించడానికి వచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నవంబర్లో ఆయన చేతి మీద ఒక చెడ్డ కురుపు లేచింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఫిబ్రవరిలో దాని ఆశ్రమంలో ఉన్న ఒక వైద్యుడు శస్త్రచికిత్స చేసి తొలగించారు. మళ్ళీ కొద్ది రోజులు తిరగబట్టింది. మరో ప్రఖ్యాతుల వైద్యులు వచ్చి రేడియం సహాయంతో ఒకసారి జాగ్రత్తగా శస్త్రచికిత్స చేసి తొలగించారు. అయినా అది మళ్ళీ వచ్చింది. అప్పుడు ఆ వైద్యుడు చెయ్యి భుజం వరకు పూర్తిగా తీసేస్తే ఆయన జీవించడానికి అవకాశం ఉంటుంది అని చెప్పాడు. కానీ ఆయన అంగీకరించలేదు. వేరే రకాల వైద్య విధానాలు కూడా ప్రయత్నించారు, కానీ ఏమీ ఫలించలేదు. ఆయన అనుచరులు తనకి తానే ఏం చేసుకోమని కోరగా అందుకు ఆయన, నా శరీరం మీద మీకెందుకు అంత మమకారం, దాన్ని పోనివ్వండి, అక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటాను అని జవాబు చెప్పాడు. ఆయన నడవలేకపోయేవారు. ఆయన విశ్రాంతి తీసుకున్న గది దగ్గర చాలా మంది సందర్శకులు ఆయన ఆఖరిసారిగా చూద్దామని పనులు చేసేవారు. చివరికి ఆయన పంతొమ్మిది వందల యాభై ఏప్రిల్ పద్నాలుగున శరీరం విడిచిపెట్టారు. అదే సమయంలో ఒక వెలుగుతున్న తార ఆయన భక్తులకు దర్శనమిచ్చింది. సర్వేజన సుఖినో భవంతు.